నమస్తే. పూర్వం రోజుల కన్నా ఈ రోజుల్లో మన వంటింట్లో అన్ని రకాలైన ఆధునిక సదుపాయాలు, మిక్సీలు, గ్రైండర్లు, అనేక రకమైన జ్యూస్ కొట్టుకునే జార్లు అన్నీ వచ్చాక కూడా మనం ఇంట్లో మసాలా పొళ్ళు, సాంబార్ పొళ్ళు, కూర పొళ్ళు ఇలాంటివి చేసుకోవడానికి ఇంకా బయట ప్యాకెట్స్ మీదే ఆధారపడుతున్నారు చాలామంది. అది చాలా తప్పు. ఎందుకంటే ఈ పొళ్ళు నిలవ ఉండాలంటే దాంట్లో కొన్ని రకాలైన ప్రిజర్వేటివ్స్ తప్పనిసరిగా కలపాలి. అది కలపకపోతే ఆ నిలవ ఉంచిన పొళ్ళలోను చెమ్మ వచ్చేసి అవి పాడైపోతాయి. అలా ప్రిజర్వేటివ్స్ కలపడం వలన ఎక్కువ కాలం నిలవ ఉండొచ్చు, కానీ దానివల్ల మనకి క్యాన్సర్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని ఇటీవల విదేశాల్లో మన మసాలా పొళ్ళుని టెస్ట్ చేసి అక్కడ బ్యాన్ చేశారు. ఇది ఎంతమందికి తెలుసు? Chicken masala, mutton masala, fish masala ఇలాంటి అన్నిటిలోనూ ఈ కారకాలు, క్యాన్సర్ కారకాలు ఉన్నాయంట. కాబట్టి మనకి ఏదో వీకెండ్స్లోనో లేకపోతే 10 డేస్కి ఒకసారో కొంచెం కొంచెం అన్ని పొళ్ళు చేసుకొని, ఇప్పుడు ఫ్రిడ్జ్లు కూడా ఉన్నాయి కాబట్టి వాటిల్లోనూ మనం నిల్వ ఉంచుకొని వాడడం చాలా మంచిది. ఆఖరికి ఈ పెప్పర్ పొడి కూడా బయట నుంచి కొనుక్కుంటూ ఉంటారు. అవి పెప్పర్ కన్నా కాస్ట్ ఎక్కువ ఉంటాయి ఆ పొళ్ళుకి. అంత అవసరమా? మీరు కొద్దిగా టైము స్పెండ్ చేసుకొని మీ ఆరోగ్యం మీ చేతుల్లోనే ఉంది కాబట్టి మీరు శ్రద్ధగా అవి చేసి పెట్టుకోవాలి. ఇంకా ఏంటంటే ఇటువంటి ఆహారాలు తినడం వలన ముందు ముందు అల్సర్స్ వచ్చి పిల్లలు అనారోగ్యం పాలయ్యే అవకాశం కూడా ఉంటుంది. నేను ఇంతకు ముందు చెప్పాను, ప్యాకెట్స్లో ఫుడ్ కూడా పిల్లలకి ఇవ్వద్దని. అవి కూడా వాటిలో కూడా రకరకాల ప్రిజర్వేటివ్స్ కలుపుతారు. వాటి వల్ల లాంగ్ రన్లో వీళ్ళల్లో అనేకమైన అనారోగ్యాలు కనిపిస్తాయి. కాబట్టి తల్లులుగా మనం ఈ మసాలా పొళ్ళు అవి కొనుక్కోవడం మానేయండి. విదేశాల్లో బ్యాన్ చేస్తారు, కానీ మన ఇండియన్స్ ఇంకా వాటి మీద అన్నీ చాట్ మసాలాతో సహా కొనుక్కుంటారు. యూట్యూబ్లో చూస్తే ఏ మసాలా ఎలా చేయాలో ఉన్నాయి కాబట్టి అవి చూసి ట్రై చేయండి. ఒకసారి రాకపోయినా రెండోసారి ఆ టేస్ట్లు వస్తాయి. కాబట్టి ఈ మసాలా పొళ్ళు వాటి మీద, బయట తెచ్చే పొళ్ళ మీద ఆధారపడకుండా మీరు ఇవి ఇంట్లోనే తయారు చేసుకోమని నా మనవి. నా వీడియోస్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. చాలామంది కారపొళ్ళు కారం బయట నుంచి తెచ్చుకుంటున్నారు. అవి ఆ కారం ఎలా తయారు చేస్తున్నారో మీలో ఎవరైనా ఒకసారి మిల్లు దగ్గరికి వెళ్ళి చూసారా? మిల్లు దగ్గర అమ్మే మిరపకాయలు కింద మట్టిలో బయట వేసేస్తారు, అవి దొరుకుతూ ఉంటున్నాయి. అవి చాలాసార్లు మేము చూసి కేజీ ఎంత అంటే 400, 600 అని చెప్తున్నారు. మనం ఇంట్లో చేసుకున్నంత నీట్గా వాళ్ళు ఏమీ చేయరు. అలాగా శుభ్రమైన కారం మనకి దొరకదు. కాబట్టి ఆ కొనుక్కున్న కారం కూడా నేను వీడియో పెట్టలేకపోతున్నాను, నేను వీడియో తీసాను. అది ఇష్టం వచ్చినట్టు పడేసి ఈ గాలికి దుమ్మంతా దాని మీద ఎగిరితే అలాగే వేసి ఆడించేస్తున్నారు. దాంతో అది మరి ఏమన్నా రెడ్ కలర్ కూడా కలుపుతారేమో, మంచి రెడ్డిష్గా మీకు ఆ కారం పౌడర్ కనబడుతుంది. అది కూడా మనకి చాలా అనారోగ్యానికి కారణమవుతుంది. కాబట్టి సంవత్సరానికి ఒకసారి కొద్దిగా శ్రమ పడితే ఒక 4 రోజులు మంచి ఎండలు ఉన్నాయి కాబట్టి ఈ ఎండల్లో కొంచెం కారం ఆడించుకుని మనం పెట్టుకుంటే మనకి ఎటువంటి అనారోగ్యాలు రాకుండా మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకోవచ్చు. నమస్తే.